హాయ్, నమస్తే అండి, అందరికీ నమస్తే. తెలుగుదేశం వాళ్ళు ఆల్రెడీ చాలామందికి, ఇంకా కొంతమందికి డౌట్లు ఉంటాయి, వాళ్ళు కూటమితో వస్తున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా నష్టపరుస్తారేమో, 2014 2019లో కూటమితో వచ్చి కొంచెం తేడాలోనైనా సరే వాళ్ళు గెలిచేశారు కదా, ఈసారి కూడా ఆ కొంచెం తేడాతో గెలిచేసే అవకాశాలు ఉన్నాయి కదా అని అనుకుంటూ ఉంటారు. మేధావులతో సహా చాలామంది మేధావులు అడిగే ప్రశ్న కూడా ఇదే. అలాంటిది తెలుగుదేశం వారే అంతర్గతంగా పెట్టుకున్న ఒక మీటింగ్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ 147 స్థానాల్లో క్లియర్ 147 స్థానాల్లో 5% తేడా ఉంది, అంటే ఆ 5% కూడా వైఎస్ఆర్సీపీకి ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారన్నమాట. చాలా స్పష్టంగా చెప్పారు, 147 స్థానాల్లో 5%. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే 2% కనుక మనం తెచ్చుకోగలిగితే వాళ్ళకప్పుడు తగ్గుతుంది కదా అనే ఆలోచనలో లెక్కలు వేస్తున్నారన్నమాట. అది తెచ్చుకోగలిగితే. కానీ ఇప్పుడున్న పొజిషన్లో అయితే కనుక 147 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ బలంగా ఉంది. ఒకప్పుడు మనం ఏదో ఓట్ల చీలిక తేగలిగి మనం ఏంటంటే మొత్తం 1.67 తేడాతో మనం అధికారంలోకి రాగలిగాము. కానీ అలా చేయలేకపోవడం వల్ల, ఓట్లు చీలిపోవడం వల్ల 23 స్థానాలకే పరిమితం అయ్యాము అని చెప్పేసి చెప్పారు, క్లియర్గా లెక్కలు చెప్పారు. మరి ఇప్పుడు కూడా మీరు ఒక్కసారి ఆ వీడియోని కనుక పర్టికులర్గా చూస్తే నిజంగా ప్రజలకి అనేది ఉన్న డౌట్లు, అంటే ముగ్గురు కలుస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా చేయగలుగుతారా అని చెప్పేసి. 2014 2019కి ఇప్పటికీ తేడా ఏంటి అంటే, అప్పుడు చంద్రబాబు నాయుడు రైతు రుణమాఫీ అనేది బాగా ఎక్కువగా చెప్పాడు. అలాగే అనుభవశాలి కావాలి, అనుభవశాలి ఉంటే ఓ తెగ ఎక్కబడిసేసి మనకి రాష్ట్రానికి ఉద్ధరించేస్తాడని అనుకున్నారు. అలా జరగలేదు కాబట్టి అప్పటికి ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి వల్ల లబ్ధి పొందిన వాళ్ళు చాలా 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 లక్షలు కోట్ల మందిలో ఉన్నారు. అలా లబ్ధి పొందిన వాళ్ళు, ఆయన చేస్తున్న అభివృద్ధిని గమనించిన వారు, ప్రతి ఊర్లో కూడా ఆయన చేసిన అభివృద్ధి కనిపిస్తుంది. మరి అలాంటప్పుడు ఇంకా ఏ విధంగా మభ్యపెట్టి మాయ చేసి రాగలుగుతారు? ఇప్పుడు ఈ వీడియోతో పాటు ఆ వీడియోని కూడా మీకు జత చేస్తున్నాను, ఒక్కసారి చూసేయండి. చూసేస్తే కనుక మీకు ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. వాళ్ళే స్పష్టంగా తెలుగుదేశం వాళ్ళే వారు పర్టికులర్గా చెప్పారు. ఇంకా నో డౌట్ 147 అనేది వాళ్ళు చెప్పిన అంకె అయితే, నేను ఎప్పటి నుంచో నన్ను అడిగిన ప్రతి ఒక్కరికి చెప్తూనే ఉన్నాను, 162 163 వరకు కూడా వైఎస్ఆర్సీపీకి పక్కాగా వస్తాయి, అది అందులో ఎలాంటి డౌటు లేదు. నాకు జగనన్న మీద పూర్తి నమ్మకం. ఆయన స్కెచ్ వేశాడు అంటే ఎట్టి పరిస్థితుల్లో ఆ స్కెచ్ అనేది తగ్గదు, ఆ స్కెచ్ అనేది ఫెయిల్ అవ్వడం అనేది ఉండదు, పక్కాగా ఉంటుంది. ఓకే, ఒకసారి చూసేయండి వీడియో.
14లో మనకు 47.7 వచ్చింది, వాళ్ళకి 45.67. మార్జినల్గా 1-2%తోనే 14లో మనం విన్ అయ్యాం. ఆ తర్వాత ఓట్లు చీలికి మూలాన మనకి 23 సీట్లకే వచ్చాం. లేకపోతే మినిమం ఓడిపోయినా సరే 65 నియోజకవర్గాల్లో ఈజీగా గెలిచేవాళ్ళం.
అందుకని మనం మీకు ఇప్పటికీ చెప్పదలుచుకుంది అంటే రాష్ట్రంలో 147 నియోజకవర్గాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిపితే ఓట్లకి వైసీపీకి ఓట్లకి మధ్య 5% గ్యాప్ ఉంది, అంటే 2% గ్యాప్ ఉంది. మనం 2019 ఓట్లుని సస్టైన్ చేసుకుని ఇంకొక 2% ఎక్స్ట్రా తెచ్చుకుంటే 147 కాన్స్టిట్యున్సీలు గెలవచ్చు. 28 కాన్స్టిట్యున్సీలు, ముఖ్యంగా కర్నూలు అండ్ కడప, అక్కడ తెలుగుదేశము, బీజేపీ, జనసేన కలిసినా కూడా వైసీపీకి మనకు వాళ్ళకి మధ్య గ్యాపు 10 లక్షల ఓట్లు తేడా ఉంది. 10 లక్షల ఓట్లు తేడా, చాలా చాలా వైడ్ మార్జిన్ ఉంది. అందుకని మేము ఇక 175 నియోజకవర్గాలని సమానంగా అందుకని మేము బలహీనమైన నియోజకవర్గాలు, బలమైన నియోజకవర్గాలు కొంచెం పక్కన పెట్టండి, అన్నింటిలో సమానంగానే పనిచేయాలి. మేము తీసుకుంది ఏంటంటే క్రైటీరియా అబోవ్ 35% వచ్చినటువంటి 2019లో అబోవ్ 35% వచ్చినటువంటి నియోజకవర్గాలు ఇప్పుడు కొన్ని తీసుకున్నాం. ఇంకా ఈ 30 కాన్స్టిట్యున్సీలు కాకుండా ఇంకా అందరం పనిచేస్తానంటే.
చూసారు కదా, అదనమాట లెక్క. సో మీరు కూడా వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much.